radhakrishna గారు, ramojirao గారు, పచ్చ మీడియా మొత్తంగాను, పచ్చ పత్రికలు మొత్తంగాను, పచ్చ పార్టీ నాయకులారా ఆలోచించండి. అక్రమ సంపాదన ఎంత క్షోభకు గురి చేస్తుందో ఆలోచించండి ఒకసారి. Shaikpet, Hyderabad, Jubilee Hills, Banjara Hills, మణికొండలో సగం, అవన్నీ కూడా షేక్పేట మండలం కిందకే వస్తాయి, రెవెన్యూ మండలం కిందకే. సుజాత అని చెప్పి ఒక ఎంఆర్ఓ అధికారిని అక్కడ పనిచేసేది. వాళ్ళ హస్బెండ్, ఆమె భర్త మంచి హై క్లాస్ జాబు, ప్రొఫెసర్ గారు ఆయన. ఆయనకేమి అక్రమ సంపాదన లేదు, కానీ సుజాత గారు, ఎంఆర్ఓ సుజాత గారు భారీగానే అక్రమాలకు పాల్పడింది. కడుపు మండిన ఎవరో ఏసీబీ అధికారులకు సమాచారం అందిస్తే ఆ ఏసీబీ అధికారులు దాడి చేశారు ఆవిడ్ని. అవినీతి కేసులో దాడి చేశారు అవినీతి నిరోధక శాఖ పోలీసులు. సుజాత గారిని జైలుకి పంపారు. సుజాత భర్తను కూడా, ప్రొఫెసర్ గారిని కూడా విచారణకు రమ్మని అవినీతి అధికారులు పిలిస్తే ఆ అవమాన భారాన్ని తట్టుకోలేక డాబా మీద నుంచి దూకేసి చనిపోయాడు ఆయన, ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సుజాతమ్మ జైలుకి వెళ్ళిందే, తర్వాత జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చింది. బయటకు వచ్చి భర్త మరణాన్ని తట్టుకోలేక కేసుల విషయాన్ని ఆలోచిస్తూ మంచాన్ని పట్టి 2 రోజుల క్రితం Nizam Institute of Medical Sciences నిమ్స్లో గుండెపోటుతోటి మరణించింది ఆ సుజాత. ఈవిడే సుజాతమ్మ. అవినీతి అక్రమాలతోటి కోట్లాది రూపాయలు సంపాదించేసింది. అవినీతి అక్రమాలతోటే పచ్చళ్ళు నమ్ముకునే పాపారావు గారేమో పేపర్ పెట్టేసాడు. వీళ్ళందరూ టీవీ ఛానళ్లకు ఓనర్లు అయిపోయారు. జుట్టు ఊడిపోతుంది, మా నూనె రాసుకుంటే జుట్టు మొలుస్తుందని చెప్పుకున్న వాళ్ళందరూ టీవీ ఛానళ్ళు పెట్టుకున్నారు. ఆ నూనె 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 రాసుకోవాలట నెత్తికి, వెంట్రుకలు మొలిచేస్తాయట. దోపిడీ చేసేసారు ప్రజలకి. అటువంటి వాళ్ళందరూ టీవీ ఛానళ్ళు పెట్టేసుకున్నారు, అన్నీ చేశారు. ramojirao గారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విషం చిమ్మని రోజు ఏదైనా ఉంటే ఒక్క రోజు చెప్పండి సార్. ప్రతిరోజు విషం కక్కుతారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద. radhakrishna కక్కుతాడు, రామోజీ కక్కుతాడు, దుష్ట చతుష్టయం మొత్తం కక్కుతారు. అందులో జన్మభూమి హయాంలో chandrababu నాయుడు గారి హయాంలో జన్మభూమి కమిటీలను వేశాడు. ఆ జన్మభూమి కమిటీలు ప్రజల్ని ఎలా దోచుకున్నారో తెలిసింది అందరికీ. అలా దోచుకోబట్టే chandrababu నాయుడు గారికి కేవలం 23 సీట్లే వచ్చినాయి 175లో. జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నెలకి 2,000 కోట్ల రూపాయలని, నెలకి 2,000 కోట్ల రూపాయలు, 2,000 కోట్ల రూపాయలని 66,80,000 మందికి, 66,80,000 మందికి ఆయన పెన్షన్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అయినా సరే విషం చిమ్ముతూనే ఉన్నారు. అది చాలా తప్పు. ఇదేనా స్వర్ణయుగం అంటే అని రాసుకుంటూ ఉంటాడు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో సామాజిక భద్రత పింఛను లబ్ధిదారులకు స్వర్ణయుగమే. కానీ నిజానిజాలు తెలియాలి రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి. 2014లో ఉమ్మడి రాష్ట్రం విడిపోయే సమయానికి విభజిత ఆంధ్రప్రదేశ్లో 43,11,000 మంది పెన్షన్దారులు ఉండేవారు. కేవలం 43,11,000 మంది లబ్ధిదారులు ఉంటే నేడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 66,80,000 మంది ఉన్నారు. ఎన్ని లక్షలు పెరిగారు? దగ్గర దగ్గర 20 లక్షల మంది పెరిగారు. 2019 అసెంబ్లీ ఎన్నికలకు 6 నెలల ముందు కూడా రాష్ట్రంలో కేవలం 39 లక్షల మంది లబ్ధిదారులు మాత్రమే ప్రతి నెలా పెన్షన్ తీసుకునేవాళ్ళు. 39 లక్షల మంది ఉన్నది 43,11,000 మందిలో 39 లక్షల మంది లబ్ధిదారులే పెన్షన్ తీసుకునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత 55 నెలల్లో ఏకంగా 29,51,760 మందికి, ఎంతమంది? 29,51,760 మందికి కొత్తగా పెన్షన్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయినా సరే మీ కళ్ళకు కనపడడం లేదు. టీడీపీ ప్రభుత్వంలో ఒకే కుటుంబంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఇలా కేటగిరీ పింఛన్లు ఒకే ఇంట్లో రెండు ఉన్నా కూడా చాలా దారుణంగా చూసేవారు. అందరికీ ఇచ్చేవారని చెప్తున్నాడు. ఒకే ఇంట్లో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉంటే కూడా అందరికీ ఇచ్చేవాట చంద్రబాబు నాయుడు. వాస్తవం 2014లో చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే పెన్షన్ పొందేందుకు అర్హులు అంటూ అప్పటి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశాడు, ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే పెన్షన్ సౌకర్యం ఉంటుంది అని. 2014 సెప్టెంబర్ 18న, 2014 సెప్టెంబర్ 18న అంటే ముఖ్యమంత్రి అయిన 6 నెలలకే, 6 నెలల లోపు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు అందరి నోట్లో మట్టి కొట్టేశాడు చంద్రబాబు నాయుడు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ కార్యాలయం అన్ని జిల్లాల కలెక్టర్లకు జారీ చేసిన ఆర్సీ నెంబర్ 1053 ఆదేశాలు దీనికి సాక్ష్యం. ఇదిగో ఇది ఆర్సీ నెంబర్ 1053/SCRP 2024 dated 18/9/2014. All the district collectors, Rajeshwar IAS chief executive officer, ఆయన ఇచ్చిన జీవో కాపీ ఇది. కేవలం 80% పైగా అంగవైకల్యం ఉండేవారికి మాత్రమే రెండో పెన్షన్ మంజూరు చేస్తామని ఆదేశాల్లో ఉన్నది. కానీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు పొందే అందరికీ రెండో పెన్షన్ మంజూరుకు వీలు కల్పించడంతో పాటు కొత్తగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకి, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కూడా రెండో పెన్షన్ మంజూరుకు వీలు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా వైఎస్ జగన్ ప్రభుత్వం కొత్తగా కల్పించిన వెసులుబాట్లలో రాష్ట్రంలో 3,53,640 5 మంది ఒకే ఇంట్లో రెండో పెన్షన్ కూడా పొందుతున్నారు. ఒకే ఇంట్లో రెండో పెన్షన్ కూడా పొందుతున్నటువంటి వ్యక్తులు 3,53,645 మంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఒకే కుటుంబంలో దివ్యాంగులు, ఎయిడ్స్, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎంతమంది ఉన్నా సరే అందరికీ పింఛనించేలా 2019 డిసెంబర్ 13 నాడు, అంటే ఆయన అధికారం చేపట్టిన 6 నెలల లోపే, అది తేడా ఇద్దరికి. 6 నెలల లోపల ఆయన తీసేసాడు chandrababu నాయుడు, 6 నెలల లోపల జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. డిసెంబర్ 13, 2019న government of Andhra Pradesh GOMS number 174 dated 13/12/2019. ఇది జీవో కాపీ. ఇవన్నీ నేను చూపించేవన్నీ అధికారికంగా వచ్చినవే. ఓపెన్ ఛాలెంజ్ టు రామోజీ గారు, radhakrishna గారు. ఇవి అసత్యాల సత్యాల మీరే తెలుసుకోవచ్చు. ఇంత సామాజిక న్యాయం చేస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వము, అధికారులు, వాలంటీర్లు చిత్తశుద్ధితో పనిచేస్తుంటే, ఓహో అది మీ నారావారి రాజ్యాంగంలో నుంచి, నారావారి డిక్షనరీలో నుంచి ఆ పదాలు తొలగించేశారు కదా మీరు. నీతి, నిజాయితీ, భయం, భక్తి, సత్యం, చిత్తశుద్ధి, ఇటువంటి పదాలన్నీ మీరు నారావారి డైరెక్టరీ, నారావారి డిక్షనరీ, నారావారి రాజ్యాంగంలో నుంచి తొలగించేశారు కదా. అదే దాన్ని అమలు చేసేది రామోజీ గారు, radhakrishna గారే కదా. మీరు కూడా తొలగించేసుకున్నారు ఆ పదాలన్నింటినీ. అసత్యం, అరాచకం, అనైతికం, ఇవి మీరు డైరీల్లో రాసుకున్నారు. రెడ్ బుక్, రెడ్ డైరీ అంటుంటాడు కదా ఏదో లోకేష్ బాబు, వారి నారావారి రాజ్యాంగంలో రాసుకున్నవి కొత్త కొత్త చట్టాలు, కొత్త కొత్త పదాలు రాసేసుకుని అది మాత్రమే ప్రచారంలో పెడతారు మీరు. GOMS 174 13th December 2019, 6 నెలల్లోపే అధికారం చేపట్టిన 6 నెలల్లోపే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అది మానవత్వం అంటే. మానవత్వాన్ని కూడా మంట కలుపుతారు chandrababu నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ బాబు, రామోజీ గారు, radhakrishna గారు, సాంబా అందరూ కూడా కలిసి. పచ్చ మీడియా కూడా పొద్దున్న లేస్తే అసత్యాల ప్రచారమే. అది వాళ్ళ నోరా తాటి మట్టా కూడా తెలియదు ఆవిడకి. ఇన్ని అసత్యాలు ప్రచారం చేసి కులాల మధ్య చిచ్చు పెడతారు, మతాల మధ్య చిచ్చు పెడతారు, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతారు, జిల్లాల మధ్య చిచ్చు పెడతారు ఈ పచ్చపత్రికలు, పచ్చ పార్టీ నాయకులు. 2024 ఎన్నికలు దగ్గర పడ్డాయి. మీరు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారో లెక్కలేదు. మరి ఆ ఉన్న 23 సీట్లు వస్తాయో రావో చూసుకోండి chandrababu నాయుడు గారు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు దూసుకెళ్తున్నారు ముందుకి, అభ్యర్థులను ప్రకటించేస్తున్నారు. వాళ్ళు కొత్తగా ప్రకటించబడ్డ అభ్యర్థులు తమ తమ లోక్సభ స్థానాల పరిధిలో, తమ తమ శాసనసభ స్థానాల పరిధిలో ప్రచారం కూడా నిర్వహించుకుంటున్నారు. మీరు ఇంకా అభ్యర్థులనే ప్రకటించలేదు పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు. కానీ ఆలోచించుకోండి, మీరు ఏ రకంగా మద్దతు తెలుపుతున్నారో. పాత్రికేయ వృత్తిలో ఉండి పేపర్లు పెట్టుకుని ఇటువంటి రాజకీయ పార్టీలకు మద్దతు ఎలా తెలుపుతున్నారో రాష్ట్ర ప్రజలకు ఒకసారి ఎడిటోరియల్ రాసి సవివరంగా సమర్పించండి. ఓకే, జై హింద్.